జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
ప్రశాంత్ గారి నాయకత్వం, ప్రశాంత్ గారి నాయకత్వం, ప్రశాంత్ గారి నాయకత్వం.
భీమవరం మెంటే వారి తోటలో ఒకటో వార్డు, రెండో వార్డు జనసేన నాయకులు మెంటే మనోజ్, తోట సురేష్, మెంటే వారి తోట యూత్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా స్క్రీన్ ఏర్పాటు చేసి జనసేన పన్నెండో ఆవిర్భావ సభ ప్రత్యక్ష ప్రసారం చేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు మాట్లాడుతూ ఈరోజు జన సైనికులు అందరికీ పండగ లాంటిదని, దశాబ్ద కాలం పోరాడి గెలిచి మన ప్రభుత్వంలో చేసుకుంటున్న మొదటి ఆవిర్భావ సభ కావడం చాలా ఆనందదాయకంగా ఉందని, జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలతో కలిసి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నో కష్టనష్టాలను ఎదుర్కొని రాష్ట్ర రాజకీయాల్లోనూ, దేశ రాజకీయాలను తన ముద్ర వేసుకునరన్నారు. జనసేన ఆవిర్భావ సభను మెంటేవారి తోట నుండే వీక్షించడానికి జన సైనికులకు, ప్రజలకు ఈ సౌకర్యం ఏర్పాటు చేయడమైనదని, కేక్ కట్ చేసి వంద మంది మహిళలకు చీరలు పంచిపెట్టడం జరిగిందన్నారు.
జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా ఎమ్మెల్యే గారు పులపర్తి రామాంజనేయులు గారికి, జిల్లా ఇన్ఛార్జ్ చిన్నబాబు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి. అదేవిధంగా ఈరోజు చీరల చీరల పంపిణీ మరియు కేక్ కటింగ్ కార్యక్రమం కూడా మేము అందరం చేసుకుంటున్నాం.
L E D screen plus cake cutting, పేదలకి చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇలాగే మరిన్ని కాలాల పాటు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని, అలాగే మా శాసనసభ్యులు అంజిబాబు గారు, వారి యొక్క తనయుడు పులపర్తి ప్రశాంత్ గారు ఆధ్వర్యంలో మీ యొక్క కార్యక్రమం జయప్రదంగా చేయాలని కోరుకుంటూ.
ఈరోజు మెంటేవారి తోట ఒకటి రెండు వార్డులు కలిపి మన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పేదలకి వంద మందికి చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈ సభను అందరూ చూడడానికి ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. దాతల సహకారంతో మొత్తం అందరితో కలుపుకొని చేయడం జరుగుతుందండి. జై జనసేన.